హలో అందరికీ శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి స్వాగతం. కార్పొరేట్ గోల్డ్ షోరూంలోని బంగారు ఆభరణాలు మరియు స్వర్ణకారుడు చేతి పనిగా చేసే బంగారు ఆభరణాల మధ్య కొన్ని కీలక తేడాలు ఉన్నాయి. నిర్మాణ పద్ధతి. Corporate gold showroom. Corporate gold showrooms లో బంగారు ఆభరణాలు సాధారణంగా యాంత్రిక పద్ధతుల్లో తయారవుతాయి. మన్నిక తక్కువ, మరమ్మత్తు చేయలేము, తప్పకుండా మార్పిడి చేసుకోవాలి. అవి శ్రేణివంతమైన మిషన్ల ద్వారా అత్యంత ప్రామాణికతతో తయారు చేస్తారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడి నాణ్యత నియంత్రణపై దృష్టి పెట్టినట్లు ఉంటాయి. స్వర్ణకారుడు. స్వర్ణకారులు చేతితో ఆభరణాలను తయారు చేస్తారు. వీరి నైపుణ్యం, సృజనాత్మకత అధికంగా ఉంటుంది. వారి అనుభవం, కుటుంబ సంప్రదాయం వల్ల వినూత్నమైన డిజైన్లను తయారు చేస్తారు. ముఖ్యంగా కస్టమ్ డిజైన్లకు వీరు ప్రాధాన్యం ఇస్తారు. డిజైన్లు మరియు వ్యక్తీకరణ. కార్పొరేట్ షోరూం ఇక్కడ అందుబాటులో ఉన్న డిజైన్లు సాంకేతికంగా నాణ్యమైనవి అయినా ప్రామాణికంగా ఒకే రకమైన లేదా సిరీస్గా ఉత్పత్తి అవుతాయి. బ్రాండింగ్, మార్కెటింగ్కు అనుగుణంగా అవి డిజైన్ చేస్తారు. స్వర్ణకారుడు. స్వర్ణకారులు చేసే ఆభరణాలు ప్రత్యేకంగా ఉంటాయి. వ్యక్తిగత అభిరుచులు, సంప్రదాయ విలువలతో తయారవుతాయి. ప్రతి ఆభరణం యొక్క ప్రత్యేకత, వ్యక్తిగతీకరణ అధికంగా ఉంటుంది. కార్పొరేట్ షోరూం. కార్పొరేట్ షోరూమ్స్లో G S T, making charges, brand premium వంటి అదనపు ఖర్చులు ఉంటాయి. బంగారం నాణ్యత అయినా ధరలో ఈ అదనపు ఛార్జ్లు భారం వేస్తాయి. స్వర్ణకారుడు. స్వర్ణకారులు తమ స్వంత దుకాణాల్లో కస్టమ్ డిజైన్లను తక్కువ ధరలో తయారు చేస్తారు. మేకింగ్ ఛార్జెస్ తక్కువగా ఉండవచ్చు, ప్రత్యేకంగా కస్టమ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు. కార్పొరేట్ షోరూం యంత్రాల ద్వారా తయారవడం వల్ల ద్రవ్య నాణ్యత, స్టాండర్డ్ హాల్మార్క్ క్రమం బాగా ఉంటాయి. స్వర్ణకారుడు. స్వర్ణకారులు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్తో నాణ్యతను కాపాడతారు. వీరు ప్రతిరోజు వారి శ్రద్ధతో ఆభరణాలు తయారు చేస్తారు. కాబట్టి ప్రత్యేకత కూడా ఉంటుందనే భావన ఉంటుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్లోని ఆభరణాలు కస్టమ్ డిజైన్లు మరియు కస్టమర్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తారు. వారు స్వతంత్రంగా తయారు చేసే ఆభరణాలు తమ స్వంత ఫ్యాక్టరీలో ఖచ్చితమైన నాణ్యతతో తయారవుతాయి. తద్వారా కార్పొరేట్ షోరూంలో లభించే దానికంటే తక్కువ మేకింగ్ ఛార్జెస్ మరియు మరింత ప్రత్యేకతను అందిస్తారు. కార్పొరేట్ గోల్డ్ షోరూంల వల్ల ప్రజలకు కొన్ని విధాలుగా నష్టం కలగవచ్చు. ముఖ్యంగా కస్టమర్ల ఆర్థిక పరిస్థితుల, నాణ్యత, వినియోగదారుల అవగాహనలో ఉన్న తేడాలపై ఇది ప్రభావం చూపుతుంది. వాటిలో ముఖ్యమైనవే: కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో అధిక మేకింగ్ ఛార్జ్లు ఉండడం చాలా సాధారణం. ఈ విఏ ఛార్జ్లు విఏ పదిహేను శాతం నుండి ముప్పై శాతం లేదా అంతకంటే ఎక్కువ వరకు ఉండవచ్చు.
ఇది ఆభరణం అసలు బంగారం విలువ కంటే చాలా ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి రావడం కస్టమర్కి ఆర్థిక భారం అవుతుంది. ఈ విఏ ఛార్జ్లు స్వర్ణకారుల చేతి పనితో తయారైన నగలతో పోలిస్తే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే కార్పొరేట్ సంస్థలు వారి బ్రాండింగ్, ప్రీమియం, యాంత్రిక ఉత్పత్తి పద్ధతులు మొదలైన వాటికి ఎక్కువ వ్యయం చెల్లిస్తాయి. కార్పొరేట్ గోల్డ్ షోరూంలు తమ బ్రాండ్ పేరు మీద అదనపు ధరలు వసూలు చేస్తాయి. ఆభరణం నాణ్యత ఒకే విధంగా ఉన్నప్పటికీ ప్రముఖ బ్రాండ్ల ధరలు ఎక్కువగా ఉండటం వల్ల కస్టమర్కి అనవసర వ్యయాలు పెరుగుతాయి. స్వర్ణకారులు చేసిన బంగారం అదే నాణ్యత కలిగి ఉంటే కూడా మార్కెటింగ్ ఖర్చులు, బ్రాండ్ ప్రమాణాలు లేకపోవడం వల్ల వారు తక్కువ ధరలో అందిస్తారు. జీఎస్టీ మరియు ఇతర పన్నులు. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో జీఎస్టీ, ఇతర పన్నులు అధికంగా వసూలు చేయబడతాయి. ప్రజలు పన్ను రాయితీలు లేని స్వర్ణకారుల వద్ద బంగారం కొనుగోలు చేసినప్పుడు వారు ఈ అదనపు భారం నుండి తప్పించుకోగలరు. ప్రత్యేకించి G S T, goods and services tax మూడు శాతం ఉండడం, అలాగే మేకింగ్ ఛార్జ్లపై కూడా పన్ను ఉండటం మొత్తం ఖరీదును మరింత పెంచుతుంది. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో పెద్ద ఎత్తున తయారయ్యే డిజైన్లు సాధారణంగా ఒకే విధమైనవి ఉంటాయి. ఇవి మార్కెట్లో సిరీస్ ఉత్పత్తి కారణంగా విభిన్నత లేకుండా ఒకే మాదిరిగా ఉంటాయి. ఇది కస్టమర్లకు ఒక ప్రత్యేకమైన ఆభరణం పొందే అవకాశాన్ని కోల్పోయేలా చేస్తుంది. స్వర్ణకారులు కస్టమ్ డిజైన్లు చేయగలిగే అవకాశం ఉండడం వల్ల ప్రతి ఆభరణం ప్రత్యేకమైనది అవుతుంది. కానీ కార్పొరేట్ షోరూంలలో ఒకే మాదిరి డిజైన్లను కొనుగోలు చేయడం వల్ల వినియోగదారులు ప్రత్యేకతను కోల్పోతారు. కొన్ని కార్పొరేట్ షోరూంలలో కస్టమర్లకు సరైన సలహా ఇవ్వకపోవడం వల్ల వారు అవసరానికి మించిన లేదా సరైన అవసరం కాని ఆభరణాలను కొనుగోలు చేయవలసి వస్తుంది. కస్టమర్లకు వారి ఆర్థిక పరిస్థితులకు తగ్గ ఆభరణాలు ఎంపిక చేసుకోవడానికి సహాయం చేయకుండా అధిక ధరల ఆభరణాలను ప్రోత్సహించడం వలన వినియోగదారులు ఆర్థికంగా నష్టపోతారు. స్వర్ణకారులు చేసే కస్టమ్ ఆర్డర్లలో కస్టమర్కి వారి అభిరుచులకు తగ్గట్టు ఆభరణం రూపకల్పన చేయవచ్చు. కానీ కార్పొరేట్ షోరూంలలో అందుబాటులో ఉన్న డిజైన్లు ముందే నిర్ణయించబడినవిగా ఉంటాయి. కాబట్టి వినియోగదారులు తమ ప్రత్యేక అభిరుచికి తగ్గ ఆభరణాన్ని పొందడం కష్టమవుతుంది. కార్పొరేట్ గోల్డ్ షోరూంలు మార్కెట్లో ప్రభావాన్ని పెంచుకోవడం వల్ల స్థానిక స్వర్ణకారులు, చిన్న దుకాణాలు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. పెద్ద బ్రాండ్లతో పోటీ పడే అవకాశం లేకపోవడం చిన్న వ్యాపారాలకి వ్యాపార నష్టాలు కలిగిస్తుంది. తద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో ఎక్కువగా యాంత్రిక ఉత్పత్తి పద్ధతులు వాడటం వల్ల అక్కడ ఉండే బంగారం నాణ్యత ఒక స్థాయిలో ఉంటే, స్వర్ణకారులు చేసే చేతి పని వల్ల ఆభరణాలు ఇంకా నాణ్యత కలిగి ఉంటాయి. చేతి పని ద్వారా కలిగే నైపుణ్యం కార్పొరేట్ యాంత్రిక ఉత్పత్తితో పోల్చితే మిన్నగా ఉంటుంది. ఈ కారణాల వల్ల కార్పొరేట్ గోల్డ్ షోరూంలు కస్టమర్లకు తేలికగా కనిపించినా నిజంగా అధిక వ్యయాలు, బ్రాండ్ ప్రీమియం, ప్రత్యేకత లోపం వంటి విషయాల వల్ల పబ్లిక్కి కొంత నష్టం కలగవచ్చు. ఇరిడియం అనే లోహం బంగారు ఆభరణాలలో చిన్న మొత్తాల్లో చేరుస్తారు. ముఖ్యంగా కార్పొరేట్ గోల్డ్ షోరూంలు గోల్డ్ను మరింత పటిష్టం, దృఢతతో చేయడం కోసం దీనిని ఉపయోగిస్తుంటాయి. అయితే ఇరిడియం యొక్క పక్షవాతం మీద మరింత అవగాహన అవసరం. ఇరిడియం అంటే ఏమిటి? ఇరిడియం ఒక విలక్షణమైన లోహం, సాధారణంగా ప్లాటినం గ్రూప్లో ఉంటుంది. ఇది అత్యంత దృఢమైన, కట్టుబాటు గల లోహంగా ఉంటుంది. బంగారానికి దీని మిశ్రమం వల్ల గోల్డ్ మరింత దృఢతతో మరియు మన్నికైనదిగా తయారవుతుంది. హాల్మార్క్ పరీక్షలో ఇరిడియం శాతంను గుర్తించడం సాధ్యపడదు, ఎందుకంటే హాల్మార్క్ సర్టిఫికేషన్ ప్రధానంగా బంగారంలోని శుద్ధతను, ప్యూరిటీ మాత్రమే ధృవీకరిస్తుంది. ఇది ఇరవై రెండు క్యారెట్ లేదా పద్దెనిమిది క్యారెట్ బంగారం వంటి శుభ్రతను నిర్ధారిస్తుంది, కానీ ఇరిడియం వంటి ఇతర లోహాలు ఎంతమేర జోడించబడ్డాయో వివరించదు. హాల్మార్క్ సర్టిఫికేషన్ గురించి వివరాలు. ప్రధాన లక్ష్యం: హాల్మార్క్ సర్టిఫికేషన్ బంగారంలో బంగారపు శాతం, ప్యూరిటీ ను మాత్రమే పరీక్షిస్తుంది. ఉదాహరణకు ఇరవై రెండు క్యారెట్ బంగారం అంటే తొంభై ఒక్క పాయింట్ ఆరు శాతం బంగారం ఉండాలని, పద్దెనిమిది క్యారెట్ అంటే డెబ్బై ఐదు శాతం బంగారం ఉండాలని హాల్మార్క్ నిర్ధారిస్తుంది. ఇతర లోహాలు బంగారం పటిష్టత మరియు దృఢతను పెంచడానికి కొన్ని ఇతర లోహాలు కలపడం సాధారణం. వీటిలో ఇరిడియం, వెండి, తామ్రం, రాగి, కాపర్ వంటివి ఉంటాయి. కానీ ఈ మిశ్రమాల్లో ఏ ఇతర లోహాలు ఎంత శాతం ఉన్నాయి అనేది హాల్మార్క్ పరీక్షలో చూపించదు. ఇరిడియం శాతం గుర్తించడం. హాల్మార్క్ పరీక్ష వాణిజ్యానికి సంబంధించిన బంగారం ప్యూరిటీ గురించే దృష్టి సారిస్తుంది. బంగారంలో వాడే ఇతర లోహాల శాతం తెలుసుకోవడానికి ప్రత్యేకమైన పరీక్షలు, అనేక నమూనా పరిశీలనలు అవసరం అవుతాయి. అసేసాయ్ పరీక్ష, ఆసే టెస్టింగ్ ద్వారా మాత్రమే ఇరిడియం, రోడియం, ప్లాటినం వంటి ఇతర లోహాల శాతం సరిగ్గా కనిపించవచ్చు. భవిష్యత్తులో జాగ్రత్తలు. మీరు కొనుగోలు చేసే ఆభరణాల గురించి మరింత వివరణ కావాలంటే ఆభరణం తయారీదారుని లేదా శ్రీ శాంభవి జ్యువెలర్ని సంప్రదించి ఇతర లోహాల గురించి వివరాలు అడగడం అవసరం. నాణ్యమైన జ్యువెలర్లు తమ ఆభరణాల్లో ఉన్న అన్ని లోహాల గురించి పూర్తి సమాచారం ఇవ్వగలరు. సరైన హాల్మార్క్ ఆభరణం ఉంటే మీకు బంగారం ప్యూరిటీ విషయంలో ఆందోళన ఉండదు. కానీ ఇతర లోహాల శాతం గురించి తెలుసుకోవాలంటే ప్రత్యేకంగా అడగాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఇరిడియం చిన్న మొత్తాల్లో బంగారం ఉత్పత్తిలో జోడిస్తారు, ముఖ్యంగా ఇరవై రెండు క్యారెట్ బంగారం ఉత్పత్తిలో. అయితే ఈ మిశ్రమం ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. ఇరిడియం కలిగిన ఆభరణాలు కొందరికి చర్మ సమస్యలు కలిగించగలవు, ప్రత్యేకంగా చర్మ అలర్జీలు, చికాకు వంటి సమస్యలు ఉద్భవిస్తాయి. అయితే ఇరిడియం మరియు చర్మ క్యాన్సర్ మధ్య నేరుగా సంబంధం ఉన్నట్లు ఎటువంటి బలమైన శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇరిడియం వల్ల చర్మ సమస్యలు, చర్మ అలర్జీలు, కొందరికి ఇరిడియం ఉన్న ఆభరణాల కారణంగా కాంటాక్ట్ డర్మటైటిస్ కాంటాక్ట్ డర్మటైటిస్ అనే చర్మ సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది సాధారణంగా ఆభరణం తగలడం వల్ల చర్మంపై ఎర్రగా మారడం, మంట, కమ్మకాలు ఏర్పడటం వంటి లక్షణాలు కలిగిస్తుంది. ఇరిడియం ఉన్న బంగారంతో చర్మానికి నిరంతరం ముడిపడి ఉంటే కొంతమందికి సున్నితమైన చర్మంపై చికాకు, దురద లాంటి సమస్యలు ఏర్పడవచ్చు. ఇరిడియం మరియు క్యాన్సర్ క్యాన్సర్కు సంబంధం. ప్రస్తుతం ఇరిడియం మరియు చర్మ క్యాన్సర్ మధ్య ఎటువంటి ప్రత్యక్ష సంబంధం శాస్త్రీయ పరిశోధనల్లో తేలలేదు. కానీ ఏదైనా రసాయన పదార్థాలు లేదా లోహాలు నిర్దిష్ట మోతాదుకు మించి అనుమతించబడితే దీనివల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. జాగ్రత్తలు. హైపోఅలర్జెనిక్ ఆభరణాలు. చర్మానికి సున్నితంగా ఉండేవారు ఇరిడియం వంటి లోహాల మీద రియాక్షన్ ఉంటుందనుకున్నప్పుడు హైపోఅలర్జెనిక్ ఆభరణాలు, సున్నిత చర్మానికి సురక్షితమైనవి ఉపయోగించడమే ఉత్తమం. చర్మ వైద్య నిపుణుని సంప్రదించటం. ఇరిడియం కలిగిన ఆభరణాలు ధరించేటప్పుడు చర్మ సమస్యలు వస్తే వెంటనే చర్మ వైద్యుడిని సంప్రదించి మీ చర్మానికి ఏ లోహాలు సరిపడతాయో తెలుసుకోవడం మంచిది. మొత్తంగానే ఇరిడియం ఉన్న బంగారు ఆభరణాలు కొన్ని సున్నిత చర్మం కలిగిన వ్యక్తులకి అలర్జీలు, చికాకు కలిగించవచ్చు. కానీ ఇరిడియం వల్ల చర్మ క్యాన్సర్ వస్తుందనే నిర్దిష్ట శాస్త్రీయ ఆధారాలు లేవు. చర్మానికి ఇరిడియం వల్ల నష్టాలు. ఇరిడియం స్వభావం. ఇరిడియం ఒక రసాయన రీతిలో సమర్థవంతమైన మూలకం. ఇది సాధారణంగా సున్నితమైన చర్మంపై ప్రతికూల ప్రభావాలను కలిగించదు. కానీ అధిక మోతాదులో లేదా అశుద్ధ రూపంలో ఉన్న ఇరిడియం కారణంగా కొందరికి చర్మం మీద ప్రతికూల దుష్ప్రభావాలు కలగవచ్చు. కానీ అనుచిత మిశ్రమాలు లేదా ఇతర తక్కువ నాణ్యత గల లోహాలు బంగారం తయారీలో జోడిస్తే కాలక్రమేణా ఇలాంటివి ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ఇరిడియం యొక్క వినియోగం నిర్దిష్ట పరిమాణంలో ఉంటే అది ఆరోగ్య నష్టం కలిగించదు. కానీ తక్కువ నాణ్యత గల ఆభరణాల తయారీలో నిషేధిత లోహాలు, కణితులు జోడిస్తే చర్మ సమస్యలు, కాలేయ సమస్యలు, అతి ముఖ్యంగా క్యాన్సర్ లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. హాల్మార్క్ నాణ్యత. హాల్మార్క్ బంగారంలో ఇరిడియం వంటి లోహాలు నిషేధం లేదా నియంత్రణలో ఉంటాయి. కార్పొరేట్ గోల్డ్ షోరూంలు హాల్మార్క్ ప్రమాణాలను పాటిస్తే ఇరిడియం పరిమాణం మరియు ఇతర లోహాల మోతాదు పరిమితిలో ఉంటుంది. దీనివల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు కలగవు. అయితే నకిలీ షోరూంలు లేదా తక్కువ నాణ్యత గల బంగారంలో ఇరిడియం ఎక్కువగా జోడిస్తే ఆరోగ్యానికి ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది. అందుకే హాల్మార్క్ సర్టిఫికేట్ ఉన్న బంగారం కొనుగోలు చేయడం చాలా ముఖ్యం. చర్మ సున్నితత్వం పరీక్ష. బంగారు ఆభరణాలు కొంటే మీ చర్మానికి తగిన మేరలో హాని కలుగుతుందా లేదా తెలుసుకోవడానికి ముందుగా చిన్న పరీక్ష చేయడం మంచిది. ఈ పరీక్షల ద్వారా మీకు అలర్జీ ఉంటే ముందుగానే తెలుసుకోవచ్చు. హాల్మార్క్ ఆభరణాలు. హాల్మార్క్ సర్టిఫికేట్ గల బంగారం కొనుగోలు చేయడం అత్యవసరం.
హాల్మార్క్ ప్రమాణాలు పాటించిన ఆభరణాలు సురక్షితమైనవిగా ఉంటాయి. మీరు ఇరిడియం లాంటి లోహాల మోతాదును ఆలోచించాల్సిన అవసరం ఉండదు. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో ఇరిడియం పరిమాణం నియంత్రితంగా ఉంటే అది పెద్ద సమస్య కాదు. కానీ తక్కువ నాణ్యత గల బంగారం లేదా నకిలీ షోరూంలు ఇరిడియంను అధికంగా జోడిస్తే దీనివల్ల చర్మ సమస్యలు, ఆరోగ్య నష్టాలు కలగవచ్చు. కాబట్టి నాణ్యత ప్రమాణాలను పాటించే హాల్మార్క్ సర్టిఫికేట్ కలిగిన బంగారాన్ని మాత్రమే కొనుగోలు చేయడం ఉత్తమం. అవును, స్వర్ణకారుడు చేతి పనిగా చేసిన బంగారు నగలు చాలా మంచి నాణ్యతగా ఉంటాయి. ఇందుకు కారణం పారంపర్య నైపుణ్యం. స్వర్ణకారులు తరతరాలుగా వెచ్చించిన అనుభవం, వారి కుటుంబ సంప్రదాయం వల్ల తమ పనిలో ఉన్న నైపుణ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. వారి చేతితో చేసే ప్రతి ఆభరణం ప్రత్యేకంగా ఉండి అది నాణ్యతకు మారుపేరు అవుతుంది. కస్టమ్ డిజైన్లు. స్వర్ణకారులు కస్టమర్ అవసరాలు, అభిరుచులు దృష్టిలో ఉంచుకుని కస్టమ్ డిజైన్లను తయారు చేస్తారు. ఈ డిజైన్లు మార్కెట్లో లభించవు, పూర్తిగా వ్యక్తిగతీకరణ పొందినవిగా ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ తక్కువ. సాధారణంగా స్వర్ణకారులు పూజ్యమైన శ్రద్ధతో కస్టమ్ డిజైన్లను తక్కువ మేకింగ్ ఛార్జ్లతో తయారు చేస్తారు. కార్పొరేట్ షోరూంలతో పోల్చితే అధిక ఖర్చు ఉండదు. నాణ్యత నియంత్రణ. స్వర్ణకారులు తమ స్వంత ఖ్యాతిని కాపాడుకోవడానికి ప్రతి నగలో ఉన్న బంగారం నాణ్యతను ఖచ్చితంగా నిర్ధారిస్తారు. తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ వంటి ప్రమాణాలు పాటించి తమ ప్రామాణికతను నిలబెట్టుకుంటారు. విశిష్టత. ప్రతి ఆభరణం నైపుణ్యం, శ్రద్ధతో చేయబడినది కావడం వల్ల ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇది కేవలం ఒక నగ కాదని ఒక కళాఖండం అని భావించవచ్చు. ఇదే శ్రీ శాంభవి జ్యువెలర్స్లో వంటి ప్రదేశాల్లో స్వర్ణకారుల చేతినిండిన నైపుణ్యం కట్టిపడేస్తుంది. స్వర్ణకారుడు చేతి పనిగా చేసిన బంగారు నగలు ఎంతో ప్రత్యేకమైనవి, నాణ్యతకు మారుపేరు, విశిష్టతకు ప్రతీకగా ఉంటాయి. ఈ నగల ప్రత్యేకతను వివరిస్తే పారంపర్య నైపుణ్యం, తరతరాల అనుభవం. స్వర్ణకారులు తరతరాలుగా బంగారు నగల తయారీలో అనుభవం కలిగి ఉంటారు. ఈ అనుభవం వల్ల వారు బంగారంలో ప్రత్యేకమైన పనితీరును ప్రదర్శించగలగడం సాధ్యం. ప్రతి ఆభరణం కేవలం ఒక నగ కాకుండా ఒక కళాఖండంగా ఉంటుంది. వారి పనిలో ఉన్న నైపుణ్యం వల్ల ఆభరణాలకు ఉన్న నాణ్యత ఏ సమయంలోనూ తగ్గదు. సంప్రదాయ రీతులు. స్వర్ణకారులు తమ కుటుంబ సంప్రదాయాలను పాటిస్తూ వారి ప్రత్యేక రీతిలో నగలను తయారు చేస్తారు. ఇది ఆభరణాలకు ప్రత్యేకమైన సౌందర్యాన్ని అందిస్తుంది. చేతి పనితో అద్భుతమైన డిజైన్లు. కస్టమ్ డిజైన్లు. స్వర్ణకారులు కస్టమర్ల అభిరుచిని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకమైన కస్టమ్ డిజైన్లను రూపొందిస్తారు. ఈ డిజైన్లు ఇతరులు తయారు చేసిన వాటితో పోల్చినప్పుడు చాలా విభిన్నంగా, ప్రైవేటుగా ఉంటాయి. కస్టమర్కు ఖచ్చితంగా వారి డిజైన్ను ఆభరణంలో పొందడం అనుభూతి మిగులుస్తుంది. స్వర్ణకారులు మీ కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడు ఉన్నారు. వివిధ శైలులు. వారు చేసిన నగలు ఆధునిక శైలులతో పాటు సంప్రదాయ శైలులను కూడా కలిగి ఉంటాయి. కళ్లను చెదిరే ప్రత్యేకతతో ఈ నగలు అన్ని వయస్సుల వారి మనసులను ఆకట్టుకుంటాయి. నాణ్యత నియంత్రణ.
హెచ్యుఐడిబిఐఎస్ తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ స్వర్ణకారులు సాధారణంగా ఇరవై రెండు క్యారెట్ బంగారంతో తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ ప్రమాణాలను పాటిస్తూ నగలు తయారు చేస్తారు. ఇలాంటి హాల్మార్క్ ప్రమాణం వారికి తమ కస్టమర్ నమ్మకాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. శ్రద్ధ మరియు సవరణలు. ప్రతి నగను అతి శ్రద్ధగా తయారు చేయడం వల్ల దాని డిజైన్లో లోపం ఉండదు. యంత్రాలు చేయలేని సున్నితమైన పనులను స్వర్ణకారులు చేయగలరు. దీనివల్ల ప్రతి ఆభరణం అతి నాణ్యమైనదిగా ఉంటుంది. మేకింగ్ ఛార్జెస్ తక్కువ. స్వర్ణకారుల చేతినిండిన పనితనం మరియు అధునాతన యంత్రాలు మెషినరీ మేకింగ్ ఛార్జెస్ తక్కువగా ఉంటాయి. ఎందుకంటే వారు యంత్రాలపై ఆధారపడకుండా తమ చేతి పనితో నగలను తయారు చేస్తారు. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో మేకింగ్ ఛార్జెస్ ఎక్కువగా ఉంటే స్వర్ణకారులు ఈ ఛార్జ్లను చాలా తక్కువగా కలిగి ఉంటారు. ప్రతి ఆభరణం ఒక కళాఖండం. స్వర్ణకారులు చేసే ప్రతి నగ ఒక ప్రత్యేకమైన కళాఖండంగా ఉంటుంది. ప్రతి నగలో వ్యక్తిత్వం కనిపిస్తుంది. కస్టమర్ అభిరుచికి అనుగుణంగా ప్రత్యేకతను పొందుతుంది. మిశ్రిత డిజైన్లు, సంప్రదాయ రీతులు, ఆధునిక శైలులతో చేసిన నగలు విభిన్నమైన సౌందర్యాన్ని ఇస్తాయి. తద్వారా ప్రత్యేకత వీరు చేసిన నగలు మార్కెట్లో అందుబాటులో ఉండే సిరీస్ డిజైన్లకు భిన్నంగా ఉంటాయి. వారు చెయ్యే నగలు ఇతరుల కంటే ప్రత్యేకంగా, మిన్నగా ఉంటాయి. శ్రద్ధపూర్వకమైన తయారీ ప్రక్రియ, తక్కువ వనరులతో అద్భుతం. యాంత్రిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించకుండా స్వర్ణకారులు స్వయంగా చేతి పనితో సున్నితమైన నమూనాలు, పదులు కడతారు. దీనివల్ల నగలు దృఢంగా ఉండటంతో పాటు ప్రతి చిన్న వివరాన్ని ఎంతో నిశితంగా పరిగణించడం వల్ల వాటి అద్భుతమైన రూపం సాక్షాత్కారమవుతుంది. కలయికలు మరియు ముగింపులు. నగలోని పనితనానికి తగినంత శ్రద్ధ తీసుకుంటారు. ప్రతి భాగం చక్కగా అమర్చబడటం, ఫినిషింగ్ పనిచేయడం వల్ల నగలు ఎంతో ప్రతిష్టాత్మకంగా కనిపిస్తాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. బంగారం మరియు వజ్రాల నగల వ్యాపారులు వంటి గోల్డ్ షోరూంలలో స్వర్ణకారులు ప్రత్యేకమైన, నాణ్యమైన డిజైన్లను తయారు చేస్తారు. వారు చేసిన నగలకు ప్రత్యేకత ఉంటుంది. ఇది మిగతా షోరూంలతో పోలిస్తే తక్కువ మేకింగ్ ఛార్జ్లతో కూడి ఉంటాయి.
Hi all. Welcome to Sri Shambhavi Jewelers. Today's gold prices are as follows. During the festive season of the month of Bhadrapada, we all show a lot of interest in buying gold. But, do you know why gold prices have gone up so steeply this season? Today we are going to discuss this issue. The month of Bhadrapada is a very holy month in which the worship of various deities and performing special pujas is of great importance. Various festivals, Dasara, Diwali, weddings, and other auspicious events take place during this time. According to our customs, buying gold in such auspicious events is considered to be a good omen. Gold prices vary mainly on the basis of demand and supply. During the festive season, especially in the month of Bhadrapada, more and more people come forward to buy gold. This is the main reason for the rise in prices.
Here are a few tips for you to buy gold during the festive season. Check out the market. Gold prices vary from day to day, so it's best for you to look at the right time and buy. Pay attention to the quality of intake. Know the difference between twenty-two karat or twenty-four karat gold and choose the gold that suits your need. Gold jewelry making rates vary from jewelry to jewelry. Therefore, check it out before you get the right deal. It is a beautiful tradition to buy gold during the festive season of the month of Bhadrapada. But, as gold prices are coming down, you have to buy wisely. Today we will know about gold prices in India and how much gold price is today in Hyderabad. Let's know about the new update in gold prices that glow like a diamond. The price of twenty-two karat gold is six thousand eight hundred sixty-five rupees per gram. The twenty-four karat gold is priced at seven thousand four hundred ninety rupees per gram. Apart from the price of silver, the price of silver has also gone up drastically today. The price of silver per kilogram is ninety-seven thousand Indian rupees. These prices may be somewhat different in different cities across the country. However, these are the latest prices in Hyderabad. Before buying gold, it is advisable to assess market prices and have an understanding of whether the prices are rising or falling. Also, it is very important to buy quality gold from your local Sri Shambhavi Jewelers. Join Sri Shambhavi Jewelers Gold Scheme. If you find the information given in this video useful, please like and share the video and give your opinion. I think this information has helped you. Find out about the latest gold and silver prices and follow us for market updates. Understand the relationship between gold rates and public demand. Find out how gold prices are impacted by public demand in both domestic and international markets, and how these developments will change prices. Watch our video for more details. It is best to take the advice of astrologers of the famous Brahmasri Chepuri Srinivasa Charyulu. Through their experience and knowledge, you can get the details and suggestions you need, any information you need. If you want to get more information about gold jewelry and new gems or other gemstones, their advice is excellent. Now we are giving you a chance to see how our jewelry is made. The skill and attention behind every jewelry can be seen in this video. Would you like to experience our unique jewelry world? Visit our showroom or call the number. Our address is Sri Shambhavi Jewelers, Hyderabad. You can also contact us through our website or social media pages. Thank you for watching our video. At Sri Shambhavi Jewelers, every jewelry reflects our tradition and artistry. We are committed to providing you with the best quality jewelry. Fulfill the jewels of your dreams with us. We will be very happy if you can come to our showroom. Thank you.
For more details, nine eight four, eight seven one, four four zero three. Sri Shambhavi Jewelers, quality with a name you can trust. You can get high quality gold and silver jewelry. For more details, visit our showroom or to place an order now. My name is Saraf.
బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిషాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా.